విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా కలకలం రేపుతోంది. డయేరియా లక్షణాలతో ఇప్పటి వరకు మొత్తం నూట ముప్పై కేసులు నమోదయ్యాయి. అప్రమత్తమైన ప్రభుత్వ యంత్రాంగం క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ చేస్తుంది. బాధితుల కోసం ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేసి శానిటేషన్ ప్రక్రియ వేగవంతం చేసింది. విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో ఇప్పటి వరకు మొత్తం నూట ముప్పై డయేరియా కేసులు నమోదయ్యాయి. చికిత్స అనంతరం ఆసుపత్రి నుంచి డెబ్బై మందికి పైగా డిశ్చార్జ్ అయ్యారు. మరికొందరు బాధితులు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందుతున్నారు. అప్రమత్తమైన యంత్రాంగం న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాల్వల్లో బ్లీచింగ్ చల్లారు. బాధితులకు వైద్య సాయం అందించేందుకు న్యూ రాజరాజేశ్వరిపేటలోని హైస్కూల్లో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ప్రత్యేక బెడ్లు ఏర్పాటు చేసి బాధితులకు అన్ని రకాల ఔషధాలు అందుబాటులో ఉంచారు. ఎవరికైనా అనారోగ్యం వస్తే వైద్య శిబిరానికి రావాలని అధికారులు సూచిస్తున్నారు. డయేరియా బాధితులను మంత్రులు సత్యకుమార్, నారాయణ, ఎంపీ కేశినేని శివనాథ్ పరామర్శించారు. తాజా పరిస్థితులపై మంత్రులకు అధికారులు వివరాలు అందజేశారు. బాధితులందరికీ నాణ్యమైన వైద్యం అందిస్తున్నామని మంత్రి సత్యకుమార్, ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
డయేరియల్ కేసెస్ రావడం, వాటిని మొదట్లోనే గుర్తించి జిల్లా కలెక్టర్ని, అదేవిధంగా సంబంధిత వైద్య శాఖ అధికారులను, డిఎంహెచ్ఓని అప్రమత్తం చేయడం, ఇక్కడ స్కూల్లో ఒక క్యాంపు నిర్వహిస్తూ నాణ్యమైన వైద్య సేవలను అందించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. అయితే మొదట్లో ఇరవై నుంచి ముప్పై డైరియల్ ఎపిసోడ్స్ వస్తూ ఉంటే ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల కారణంగా తగ్గుముఖం పడతా ఉంది. అయితే గత నాలుగు రోజులుగా హౌస్ టు హౌస్ సర్వేలెన్స్ చేయడం, ప్రజల్లో అవగాహన కలిగించే ప్రయత్నం చేయడం, అంటే ప్రివెంటివ్ మెజర్స్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా మొత్తం నూట నలభై ఒక్క కేసులు వచ్చాయి. ఒక అరవై ఎనిమిది కేసుల దాకా యాక్టివ్ కేసులు ఉన్నాయి ఇక్కడ జీజీహెచ్లో, ఇక్కడ క్యాంపులో కూడా. కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. కానీ కొన్ని వదంతులు అక్కడక్కడ ఎవరో మరణించినట్టుగా అటువంటి వస్తున్నాయి. ఒక్కటి కూడా మార్టాలిటీ కేసు లేదు. అయితే వీటిని అనేక రకాల స్టా వాటర్ శాంపిల్స్ని, స్టూల్ని కూడా శాంపిల్స్ తీసుకోవడం పరీక్షల కోసం పంపడం జరిగింది. మొదటి విడత జరిగిన వాటిల్లో అన్నీ కూడా నెగిటివ్ వచ్చాయి. రెండో విడత కూడా మళ్ళీ పంపడం జరిగింది. బ్యాక్టీరియల్ బ్యాక్టీరియలాజికల్, బయాలజికల్, మైక్రోబియల్ టెస్ట్ల కోసం పంపించడం జరిగింది. ఇవాళ ఆ రిపోర్ట్లు వచ్చిన తర్వాత వీటి మీద ఒక నిర్ణయం తీసుకొని దానికి తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటాం. ఈ భవిష్యత్తులో కూడా ఇటువంటి పరిణామాలు మళ్ళీ రాకుండా చూసుకునే జాగ్రత్తలు కూడా తీసుకుంటాం.
ఈ ప్రాంతంలో డయేరియా ప్రబలి కొంతమంది ఇబ్బంది పడుతున్నాం. ప్రభుత్వం వెంటనే సత్వర చర్యలు తీసుకుంటాం, క్యాంపు స్టార్ట్ చేయటం, నారాయణ గారు అంతేకాకుండా నిన్నంతా అధికారులు రావడం, ఇవాళ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కూడా రాయి వచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని పరిశీలించి ఎందుకు ఇది ఈ విధంగా వస్తుందో అనేది రిపోర్ట్స్ కూడా రావాల్సి ఉంది. ఎక్కడికక్కడ ప్రభుత్వం నిన్నటి నుంచి నారాయణ గారు వచ్చిన కాంచి సమీక్షించిన కాంచి అవేర్నెస్ ప్రజల్లో బాగా చేశారు. వచ్చిన ప్రజలను అడిగాం, అంటే మాకు ఇక్కడ క్యాంప్ ఉందని అవేర్నెస్ చేయటం వల్ల రావడం జరిగిందని. దీన్ని మరింత విధాల చర్యలు తీసుకుని ప్రజల ఇబ్బంది కలగకుండా ముందు తాత్కాలిక ఉపశమనాలతో, తర్వాత అధికారులతో మంత్రులతో కూర్చుని పర్మనెంట్ ఉపశమనం ఏదైనా ఉంటే కనుక నీటిలో కానీ ఇటువంటి ఏదైనా ఉంటే చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, తప్పకుండా ఈ ప్రాంతాన్ని కే మెయిన్గా కాన్సన్ట్రేట్ చేసి నేను కానీ బోండా ఉమా గారు కానీ కాన్సన్ట్రేట్ చేసి ఈ ప్రాంతంలో ఇటువంటి సమస్యలు రాకుండా చూస్తామని తెలియజేసుకుంటున్నాను.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు సిక్కింలో